ఎవరు ఊహించని వివాదంలో రాజమౌళి పేరు మారు మోగిపోతుంది. ఆయన చిరకాల మిత్రుణ్ణి అని చెప్తున్న శ్రీనివాసరావు అనే వ్యక్తి కీలక ఆరోపణలు చేశారు. తాను ప్రేమించిన అమ్మాయి రమను రాజమౌళి కోసం త్యాగం చేస్తాను, మాది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ అని అంటున్నాడు. అసలు ఏం జరిగింది అని ఎందుకలా చెప్తున్నాడు? ఇందులో ఎంత నిజముంది? Let's watch. రాజమౌళికి పరిశ్రమలో మంచి పేరుంది. ఆయన మృదు స్వభావి, వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. పబ్లిక్లో రాజమౌళి ప్రవర్తన చాలా వినమ్రంగా ఉంటుంది. ఒక స్టార్ దర్శకుణ్ణి అన్న గర్వం ఆయనలో కనిపించదు. మిస్టర్ పర్ఫెక్ట్ ఇమేజ్ కలిగిన రాజమౌళిపై శ్రీనివాసరావు అనే వ్యక్తి తీవ్ర ఆరోపణలు చేశాడు. రాజమౌళి తనను మానసికంగా వేధిస్తున్నాడు, ఆయన వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడుతున్నాను అంటూ ఒక సెల్ఫీ వీడియో విడుదల చేశాడు. 30 ఏళ్లుగా రాజమౌళి, శ్రీను మిత్రులు. ఈ ప్రాణ స్నేహితులు జీవితంలోకి రమ వచ్చారు. ఆమె రాకతో సమీకరణాలు మారిపోయాయి. రమను రాజమౌళి, శ్రీను ప్రేమించారు. వారిది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ. ఎవరు రమను వివాహం చేసుకోవాలనే చర్చ వచ్చింది. ముగ్గురం కలిసి ఉందామని అనుకున్నారు. లేదంటే రమను తన కోసం త్యాగం చేయమని శ్రీనును రాజమౌళి కోరాడు. ముగ్గురు కలిసి ఉండడం బాగోదని భావించిన శ్రీను రమను రాజమౌళి కోసం వదిలేశాడు. వారిద్దరూ వివాహం చేసుకున్నారు. శ్రీను వివాహం లేకుండా ఒంటరిగా ఉండిపోయాడు. ఇదంతా శాంతి నివాసం సీరియల్ సమయంలో జరిగింది. నెంబర్ 1 దర్శకుడిగా ఎదిగిన రాజమౌళి శ్రీనును టార్చర్ చేస్తున్నాడు. గతంలో జరిగిన ఈ విషయం శ్రీను ఎక్కడ బయటపడతాడో అనే భయం రాజమౌళికి ఏర్పడింది. అందుకే శ్రీనును మానసిక వేదనకు గురి చేస్తున్నాడు. అందుకే శ్రీను ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటున్నాడు. శ్రీను చెబుతుంది అబద్ధం అనుకుంటే కేసును సుమోటోగా తీసుకొని రాజమౌళికి లై డిటెక్టర్ టెస్ట్ చేయాలి, అప్పుడే నిజాలు బయటపడతాయని శ్రీను వాదన వినిపించారు. శ్రీను సెల్ఫీ వీడియో సోషల్ మీడియాను కుదిపేస్తుంది. శ్రీనివాసరావు ఆరోపణలపై రాజమౌళి స్పందించలేదు. నిజంగా రాజమౌళి, శ్రీను, రమా మధ్య ట్రయాంగిల్ లవ్ స్టోరీ డ్రామా నడిచిందా అనేది ఒక మిస్టరీ. రాజమౌళి, రమా కుటుంబాలకు శ్రీనివాసరావు సన్నిహితుడని ఆయన మాటల ద్వారా అర్థమవుతుంది. కాగా గతంలో రాజమౌళి, రమా పలు ఇంటర్వ్యూలలో తమ లవ్ స్టోరీ గురించి వెల్లడించారు. కీరవాణి భార్య శ్రీవల్లికి రమా సిస్టర్ అవుతారు. ఆ విధంగా రాజమౌళితో రమాకు పరిచయం ఉంది. కుటుంబ సభ్యులుగా ఒకరికొకరు తెలుసు. ఒకరోజు రమాకు రాజమౌళి ప్రపోజ్ చేస్తాడు. ఆమె అంగీకరించడంతో వివాహం చేసుకున్నారు. ఇందులో కొసమెరుపు ఏంటంటే రమకు రాజమౌళితో రెండో వివాహం. కార్తికేయ ఆమె మొదటి భర్త సంతానం. రమను వివాహం చేసుకున్న రాజమౌళి మయూఖ అనే అమ్మాయిని దత్తత తీసుకున్నాడు. ఇక శ్రీనివాసరావు ఆరోపణలో నిజమెంత తెలియాల్సి ఉంది. రాజమౌళి స్పందిస్తే తప్ప ఈ ఎపిసోడ్ పై ఓ క్లారిటీ రాదు. మరి ఏం జరుగుతుందో చూడాలి.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.